Hi hello welcome to my channel I hate my wife part six. రచయిత అంజనా గారు. గాఢ నిద్రలో ఉన్న విరాజ్ వైష్ణవి డిస్టర్బ్ చేసేసరికి కోపంగా పైకి లేచి వైష్ణవి వైపు కోపంగా చూస్తాడు. విరాజ్ కోపంగా పైకి లేచి వైష్ణవి దగ్గరికి అడుగులు వేస్తూ, ఈడియట్, కొంచెమైనా బుద్ధుందా? నిద్రపోతుంటే ఎందుకు లేపావు అని విరాజ్ అరిచేసరికి వైష్ణవి కంగారుగా, అది కాదు బావా, పాప ఇంటి దగ్గర ఒక్కతే ఉంది అని వైష్ణవి భయంగా చెప్పేసరికి విరాజ్ అసహనంగా కార్ కేస్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి పద, నిన్నక్కడ వదిలేస్తే నాకు తలనొప్పి పోతుంది అని విరాజ్ వైష్ణవిని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి ఎంత బాధపడుతున్నా విరాజ్ తనని అర్థం చేసుకోకపోవడం తన మనసుని బాధిస్తున్నా ఎందుకు విరాజ్ తనతో అలా ప్రవర్తిస్తున్నాడో తెలియక మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ ఆలోచనలు మాత్రం ఆనంద్ అన్నయ్య బ్రతికే ఉన్నాడు, మరి ఎందుకు వైష్ణవి అందరికీ చనిపోయాడు అని చెప్పింది, మరి ఆ బాబు వైష్ణవి ఆనంద్ అన్నయ్యి అని అనుకుని, ఛీ నేనే తప్పుగా ఊహించుకుంటున్నా, అన్నయ్య అలాంటి వాడు కాదు అని మనసులో అనుకున్న వైష్ణవి గురించి నెగిటివ్ ఫీలింగ్ అతని మనసులో నుండి పోదు. కీర్తన విరాజ్ని పెళ్లిపీటల మీద నుంచి వదిలేసి వెళ్ళినప్పటి నుంచి అనుక్షణం వైష్ణవికి నరకం చూపిస్తూ, తనని హింసిస్తూ, మాటలతో బాధ పెడుతూ, కనీసం తన మనసులో ఏమనుకుంటున్నాడో కూడా తెలుసుకోకుండా తన శరీరంపై రాక్షసంగా ప్రవర్తిస్తున్న విరాజ్కి తను ఎదురు తిరగకుండా ఎందుకు సైలెంట్గా ఉంటుందో అర్థం కాదు. ఆలోచనల మధ్య ఇంటికి చేరుకున్న వైష్ణవి కంగారుగా కారు దిగి ఇంట్లోకి పరిగెడుతుంది. సత్యవతి గారు మధ్యలోనే అడ్డుకొని, ఆనంద్ ప్రాణాలతో ఉంటే చనిపోయాడు అని మాకు ఎందుకు చెప్పావు అని ఆవిడ కోపంగా అరుస్తారు. కానీ వైష్ణవి ఆవిడ మాటలు పట్టించుకునే స్థితిలో లేకపోవడంతో, అత్తయ్య పాప ఎక్కడ, దీక్ష ఎక్కడ ఉంది చెప్పండి అని కంగారుగా అడుగుతున్న సత్యవతి గారు కోపంగా చెప్తావా లేదా అని అరిస్తే, అత్తయ్య ముందు దీక్ష ఎక్కడ ఉందో చెప్పండి అని వైష్ణవి ఎప్పుడూ లేని కోపంతో అరిచేసరికి సత్యవతి గారు కూడా వైష్ణవి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. వైష్ణవి కంగారుగా దీక్ష అని పిలుస్తున్నా తను రాకపోవడంతో సత్యవతి గారి వైపు అలాగే చూస్తూ రూమ్లోకి పరుగు తీస్తుంది.
రూమ్లో దీక్ష నిద్రపోతూనే వణుకుతున్న తన శరీరం కనిపిస్తుంటే వైష్ణవి ఫాస్ట్గా అక్కడికి అడుగులు వేసి దీక్ష అని తనను చేరుకొని పాపని గుండెకి హత్తుకుంటే పాప ఒళ్ళు వేడిగా కాలిపోతుంది. అది గమనించిన వైష్ణవి అత్తయ్య అని కోపంగా అరుస్తుంది. వైష్ణవిలో ఎప్పటి వరకు అంత కోపం చూడని సత్యవతి గారు కూడా తనని తాను తగ్గించుకోకుండా వైష్ణవి దగ్గరికి వెళ్ళి ఏమయ్యింది అని అడిగితే, అత్తయ్య మీకు కొంచెమైనా బుద్ధుందా? పాప ఇలా ఫీవర్తో వణికిపోతుంటే కనీసం మీరు దాన్ని పట్టించుకోకుండా ఏం చేస్తున్నారు అని వైష్ణవి కోపంగా అరిచేసరికి, నేను ఎందుకు చూడాలి, అసలు నాకేం అవసరం, దీన్ని చూడాల్సిన అవసరం నాకు లేదు అని ఆవిడ అంటుంటే వైష్ణవి సత్యగతి వతి గారు వైపు కోపంగా చూస్తూ, మీ నోటి వెంట ఇలాంటి మాట అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అత్తయ్య, తను మీ మనవరాలు, మీ పెద్ద కొడుకు కూతురు అని వైష్ణవి చెప్పి పాపను తీసుకొని బయటికి వచ్చేసరికి విరాజ్ హాల్లో జరిగేది మొత్తం చూస్తూ ఉంటాడు. వైష్ణవి విరాజ్ దగ్గరికి పరుగు తీసి, బావా ఎప్పటి వరకు నువ్వు ఎలా చెప్పినా ఎలా చేసినా కొట్టినా తిట్టినా హింసించినా నిన్ను భరించాను, కానీ పాప విషయంలో నేను ఎవరినీ భరించను. ఇది మీ ఇద్దరికీ అర్థమైతే మంచిది. ముందు కార్ స్టార్ట్ చేయి, నేను పాపని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని వైష్ణవి లేని ధైర్యాన్ని కూడా తెచ్చుకొని అడుగుతుంది. విరాజ్ అయినా కదలకుండా వైష్ణవి వైపే సూటిగా చూస్తూ ఉంటే వైష్ణవి రెండు చేతులు జోడించి, మీకు కావాలంటే నన్ను ఎంతైనా హింసించండి, ఇప్పుడు మాత్రం హాస్పిటల్కి వెళ్దాం అని వైష్ణవి అడిగితే విరాజ్కి ఏమనిపించిందో ఏమో బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. వైష్ణవి కంగారుగా అతని పక్కనే కూర్చొని వడిలో పాపని పెట్టుకుని ఉంటుంది. హాస్పిటల్కి అరగంటకి చేరుకున్న తర్వాత డాక్టర్ పాపని చెక్ చేసి తను దేనికో భయపడుతుంది, ఈ వయసులో తను అలా భయపడి స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, తనది చాలా చిన్న వయసు, చిన్న పాప, తల్లి తండ్రిగా మీరేం చేస్తున్నారు అని డాక్టర్ అరవడంతో వైష్ణవి విరాజ్ వైపు కంగారుగా చూస్తుంది. విరాజ్ అతని చేతి పిడికిలి బిగించి వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, హాఫ్ అన్ అవర్కి మన ఇంట్లో ఉండాలి అని ఆర్డర్ చేసి విరాజ్ స్టైల్గా వెళ్ళి అక్కడి విజిటింగ్ చైర్లో కూర్చొని వైష్ణవి వైపు చూస్తాడు. డాక్టర్ అంత చెప్తున్నా విరాజ్ ఏం పట్టనట్టు అలా వెళ్ళిపోయేసరికి ధైర్యంగా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి భయంగా డాక్టర్ వైపు చూస్తుంటే, సరే తనకి ఇంజెక్షన్ చేస్తాను, ట్యాబ్లెట్స్ టైం టు టైం వాడండి, మరీ ఎక్కువ ఫీవర్ వస్తే కాల్ చేయండి అని డాక్టర్ చెప్పేసరికి వైష్ణవి ఊపిరి పీల్చుకుంటుంది. విరాజ్ వైష్ణవి వైపు అలాగే చూస్తూ, ఎందుకు ఇది ప్రతి చిన్నదానికి ఓవర్ చేస్తుంది, జస్ట్ వచ్చింది ఫీవరే కదా, దానికి అంతలా రియాక్ట్ అవ్వాలా అని విరాజ్ కోపంగా అంటాడు.
వైష్ణవి డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్ తీసుకొని అలాగే పాపని కూడా తీసుకుని వెళ్దామా అని విరాజ్ ముందు నిలబడితే విరాజ్ వాచ్ టైంలో చూసుకొని నీకు ఇచ్చిన అరగంట టైం అయిపోయింది అని విరాజ్ అనేసరికి వైష్ణవి భయంగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ యాటిట్యూడ్గా తన వైపు చూసి నెక్స్ట్ మరి పనిష్మెంట్కి రెడీగా ఉంటావా అని విరాజ్ అడిగేసరికి వైష్ణవి సరే అని తలకు తల కొట్టుకుంటుంది. వైష్ణవి మనసులో మాత్రం ఇంకా ఎన్ని సంవత్సరాలు నాకు ఈ నరకం, ఎందుకు దేవుడా నాకు ఈ జీవితం, ఈ శిక్ష నేనేం ఈ శిక్ష నేనేం పాపం చేశాను, తప్పు చేయకపోయినా ప్రతిసారి నేనే శిక్ష అనుభవిస్తున్నాను. ఒకవేళ అతను నిజం తెలుసుకున్నా నా విషయంలో మారుతాడు అనే నమ్మకం నాకు లేదు. ప్రతిసారి ఇదే జరుగుతుంది నా జీవితంలో అని వైష్ణవి బాధగా అనుకుంటూ విరాజ్ వెనకే అడుగులు వేస్తుంది. విరాజ్ ముందు నడుస్తూ ఉంటే వైష్ణవి ఆలోచనలో మధ్య నడుస్తున్న వైష్ణవికి ఎదురుగా ఎవరో ఒక అతను కంగారుగా వచ్చి గుద్దుకుంటాడు. విరాజ్ వైష్ణవికి ఎవరో అలా తలగటం నచ్చక వెనక్కి తిరిగిన విరాజ్కి అతను సారీ అండి, కంగారుగా ఏదో చూసుకోలేదు అని అతను అంటుంటే వైష్ణవి పర్వాలేదండి అని చెప్పి అడుగు ముందుకు వేసేలోపు విరాజ్ కోపంగా వైష్ణవి దగ్గరికి అడుగు వేసి అతని కాలరు పట్టుకొని కోపంగా అతని చెంప మీద ఈడ్చిపెట్టి కొడతాడు. అతని చెంప మీద చెయ్యి వేసుకొని సారీ చెప్పాను కదా, అయినా ఎందుకు కొడుతున్నారు అని అడిగితే ఇంకో చెంప మీద కూడా కొట్టి కళ్ళు నెత్తన పెట్టుకుని నడుస్తున్నావా అని వైష్ణవి వైపు చూసి అరుస్తాడు. వైష్ణవి భయంగా చూస్తూ ఉంటే విరాజ్ విసురుగా అతన్ని తోసి వైష్ణవి చెయ్యి పట్టుకుని కారు దగ్గరికి లాక్కుని వెళ్తాడు. వైష్ణవి కంగారుగా బావా నా తప్పేం లేదు, అతనే చూసుకోకుండా వచ్చి అని వైష్ణవి చెప్తూ ఉంటే విరాజ్ వైష్ణవి వైపు కోపంగా చూస్తూ నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని వైష్ణవి వైపు చూస్తాడు కోపంగా. విరాజ్ ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక వైష్ణవి మౌనంగా కారులో కూర్చుంటే విరాజ్ డ్రైవింగ్ సీట్లో చేరి కార్ స్టార్ట్ చేస్తాడు. విరాజ్ ప్రవర్తన రాను రాను తనకి నరకం చూపిస్తూ ఉంటే వైష్ణవి మనసులో మాత్రం ఆనందబావ కోలుకున్నారు. పాపని ఆయనకు అప్పగించి ఎక్కడి నుంచి అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అని వైష్ణవి బలంగా నిర్ణయించుకుంటుంది. అరగంటకి ఇంటి ముందు కారు ఆగడంతో వైష్ణవి ఫాస్ట్గా కారు దిగి పాపని తీసుకుని రూమ్లోకి వెళ్తుంటే విరాజ్ తన రూమ్లోకి వెళ్తే ఫైవ్ మినిట్స్లో నువ్వు నా రూమ్లో ఉండాలి అని విరాజ్ ఆర్డర్ వేసి అక్కడి నుంచి అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు. విరాజ్ వార్నింగ్కి కొంచెం భయపడినా ఎప్పుడు ఉండేదే కాబట్టి వైష్ణవి అంతగా రియాక్ట్ అవ్వకుండా దీక్షాని బెడ్ మీద పడుకోబెట్టి కిచెన్లోకి వెళ్ళి తన కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. హెడేక్గా అనిపించి కాఫీ పెట్టుకుని కొంచెం తాగి రిలాక్స్ అయిన తర్వాత పాపకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్స్ వేసి నిద్రపుచ్చుతుంది. సత్యవతి మాత్రం అక్కడ జరిగేది చూస్తూ వైష్ణవిని చంపేయాలి అన్నంత కోపంగా చూస్తుంది. అసలు తను ఏం చేసిందో తెలుసుకోకుండా సత్యవతి గారు తన విషయంలో అలా ప్రవర్తించడం వైష్ణవికి అస్సలు నచ్చక ఆవిడతో మాట్లాడటం మానేస్తూ ఉంది. విరాజ్ ఫైవ్ మినిట్స్ అని చెప్పిన వైష్ణవి రూమ్లోకి రాకపోవడంతో విరాజ్కి అసహనంగా అనిపించి వైష్ణవి కాఫీ అని కోపంగా అరుస్తాడు. రూమ్లో ఆలోచిస్తూ ఉన్న వైష్ణవికి విరాజ్ అరుపులు వినిపించి భయంగా కిచెన్లోకి వెళ్తుంది. విరాజ్ కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంది. విరాజ్ మాత్రం వైష్ణవి రూమ్లోకి రాకపోవడంతో మరోసారి కోపంగా అరిచేసరికి వైష్ణవి అతని ముందు కాఫీ కప్తో నిలబడుతుంది. విరాజ్ వైష్ణవి వైపు కోపంగా చూస్తూ తన వాచ్లో టైం చూశాడు. వైష్ణవి అది గమనించి అది పాప అని అంటుంటే విరాజ్ వైష్ణవి చేతిలోనే కాఫీ కప్ తీసి పక్కన పెట్టి తనని రూమ్లోకి విసురుగా లాగి డోర్ క్లోజ్ చేస్తాడు. వైష్ణవి భయంగా ప్లీజ్ తన వైపు చూస్తూ ఉంటే విరాజ్ అతని బటన్స్ తీస్తూ ఏంటి భయపడుతున్నావా అని విరాజ్ అడిగేసరికి వైష్ణవి భయంగా అవును అని తల ఊపుతుంది. ఇప్పుడు అంత సీన్ లేదులే కానీ రూమ్ క్లీన్ చేయి అని విరాజ్ వైపు విరాజ్ వైష్ణవి వైపు చూస్తాడు. రూమ్ క్లీన్ చేయడం ఏంటి, రూమ్ నీట్గానే ఉంది కదా అని వైష్ణవి తల ఎత్తి రూమ్ వైపు చూసేసరికి అసలు అది రూమా లేదంటే చెత్తనా అన్నట్టుగా వైష్ణవికి అనిపించేసరికి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. వైష్ణవి విరాజ్ చూసిన చూపులకి చిరాకుగా తల పక్కకి తిప్పుకొని పోనీలే ఈ సైకోగాడు ఇలా సాధిస్తున్నాడు అని మనసులో తిట్టుకొని రూమ్ క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. తను రూమ్ శుభ్రం చేసేసరికి సమయం వెంటపడితే విరాజ్ వైష్ణవి చేస్తున్న పనికి సోఫాలో కూర్చొని తన వైపే చూస్తూ ఉంటాడు. వైష్ణవి రూమ్ మొత్తం క్లీన్ చేసి విరాజ్ వైపు చూస్తే అయిపోయింది అని చెప్పడంతో వెళ్ళి ఫుడ్ తీసుకొనిరా అని విరాజ్ అనేసరికి వైష్ణవి కిచెన్లోకి వెళ్ళి అతని కోసం ఫుడ్ తీసుకుని వస్తుంది. విరాజ్ వైష్ణవి why food తీసుకుని రావడం అతని ఎదురుగా టేబుల్ మీద ప్లేట్ పెట్టి వాటర్ బాటిల్ పెడుతుంది. విరాజ్ వైష్ణవిని కూర్చో అని చెప్పడంతో వైష్ణవికి అసహనంగా అనిపిస్తూ ఉన్న అది బయటికి చూపించలేక విరాజ్కి ఎదురుగా కూర్చుంటుంది. విరాజ్ అన్నం ముద్ద కలిపి వైష్ణవి నోటి దగ్గర పెట్టేసరికి వైష్ణవి ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. వైష్ణవి తినకుండా విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే విరాజ్ సైడ్ స్మైల్తో, ఏంటి నీ మీద ప్రేమతో పెడుతున్నా అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. ఇందులో ఏమైనా విషయం కలిపి చంపేస్తావేమో, రేపటి నుంచి నేను పెట్టే టార్చర్కి నువ్వు విడుదలవుతావేమో అని ఫస్ట్ ముద్ద నీకు పెడుతున్నా, నువ్వు తిని సేఫ్గా ఉంటే అప్పుడు నేను తింటా అని విరాజ్ వైష్ణవికి తినిపిస్తాడు. వైష్ణవి మనసులో బాధగా, అంటే నేను మిమ్మల్ని చంపేదానిలా కనిపిస్తున్నానా? ఎందుకు దేవుడా ఈ బ్రతుకు? కేవలం మా అమ్మ మా అన్న నేర్పించిన సంస్కారం కోసం మొగుడు ఎలాంటి వాడైనా ఇక్కడ భరిస్తున్నాను. కానీ ఇలాంటి వాడి దగ్గర ఏ అమ్మాయి కూడా ఒక్క నిమిషం ఉండదు. కానీ ఎందుకు నా బ్రతుకు ఇలా అయిపోయిందో అర్థం కావటం లేదు అని వైష్ణవి విరాజ్ వైపు కోపంగా చూస్తూ, ఎప్పుడు నేను బ్రతికే ఉన్నాను కదా, మీరు తినండి అని ఒక్క మాట చెప్పి అక్క నుంచి వెళ్తుంటే, హలో ఒక ముద్ద తింటే సరిపోతుందా అని విరాజ్ కోపంగా అడిగేసరికి వైష్ణవి తల కొట్టుకొని, నాకు ఆకలిగా లేదు, మీరు నన్ను అనుమానిస్తున్నారు అని తిన్నాను, మీకు దండం పెడతా, నన్ను ఇలాంటి మాటలు చేష్టలతో నన్ను బ్రతుకున్న శవంలా మార్చకండి. నా బ్రతుకున్న శవం ఏంటి, ఎప్పుడు నేను చచ్చాను కదా, కాకపోతే అందరి దృష్టిలో ఏదో బ్రతికి ఉన్నాను అంతే ఉన్నాను అని వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తున్న విరాజ్ వైపు వైష్ణవి అలాగే చూస్తూ ఉండేసరికి అతనికి వస్తున్న ఫోన్ కాల్కి డిస్టర్బ్ అయి విరాజ్ కాల్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఓకే అని కాల్ కట్ చేస్తాడు. ఆర్యన్ ఫ్లైట్ దిగిన తరువాత క్యాబ్ బుక్ చేసుకొని ఒక ఫేమస్ హోటల్ రూమ్ తీసుకొని ఒక మనిషికి కాల్ చేసి వైష్ణవి ఫోటో పంపి తన గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి అని ఆర్యన్ చెప్పేసరికి వాళ్ళు ఓకే ఓకే సార్ అని చెప్పడంతో ఆర్యన్ ప్రశాంతంగా బెడ్ మీద వాలి, హాయ్ వైషు డార్లింగ్, నీకోసం ఇక్కడికి వచ్చాను, ఎక్కడి నుంచి వెళ్ళేదే అంటూ ఉంటే అది నీతోనే, కనీసం నీతో ఉం ఉండే అయినా వన్డే అయినా స్పెండ్ చేయాలి అని ఆర్యన్ అనుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. మరి ఇప్పుడు ఆర్యన్ రాకతో వైష్ణవి జీవితం ఏ మలుపు తిరుగుతుందో. విరాజ్ కాల్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఓకే అని కాల్ కట్ చేస్తాడు. విరాజ్ కొంతసేపు ఆలోచించి ఆఫీస్కి స్టార్ట్ అవుతూ వైష్ణవి దగ్గరికి వచ్చి చూస్తాడు. తను దీక్ష దగ్గర తన పక్కనే పడుకొని నిద్రపోవడంతో మౌనంగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
సత్యవతి గారు వైష్ణవిని చూసి అసహ్యించుకుంటూ కనీసం తన బయటికి కూడా రాకుండా రూమ్లోనే ఉండిపోతారు. విరాజ్ ఆఫీస్కి వెళ్ళి తను అటెండ్ అటెండ్ అవ్వాల్సిన మీటింగ్కి అటెండ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి కూడా వైష్ణవి ఇంకా అలాగే నిద్రపోతుంది. విరాజ్ అసహనంగా వైష్ణవి అని అరిచేసరికి నిద్రలో ఉన్న వైష్ణవి ఉలిక్కిపడి లేస్తుంది. తన ఎదురుగా విరాజ్ కనిపించేసరికి ఒక్క నిమిషం భయంగా లేచి తన వెన్ను తట్టుకొని అతని వైపు చూస్తూ ఏమైనా కావాలా బావా అని తడబడుతూ అడుగుతుంది. రూమ్కి రా, నీతో మాట్లాడాలి అని విరాజ్ దీక్ష వైపు ఒకసారి చూసి రూమ్లోకి వెళ్తే వైష్ణవి దీక్షకి బెడ్షీట్ కప్పి తన పక్కన పిల్లోస్ అడ్జస్ట్ చేసి విరాజ్ ఏమైనా అంటాడేమో అని భయంగా కిచెన్లోకి వెళ్ళి అతని కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. వైష్ణవి వెళ్ళేసరికి విరాజ్ బెడ్ మీద క్రాస్ లెగ్స్తో కూర్చొని కనిపిస్తాడు. వైష్ణవి కంగారుగా కప్ తీసుకుని విరాజ్ ముందు పెడితే విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ కప్ తీసుకొని నా లగేజ్ ప్యాక్ చేయి అని విరాజ్ చెప్తాడు. వైష్ణవి ఆశ్చర్యంగా అలాగే చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నావు, లగేజ్ ప్యాక్ చేయమంటున్నాను వెన్ ఏంటా అనా, ఒక రెండు రోజులు ఆఫీస్ పని మీద అవుట్డోర్ వెళ్తున్నా అని విరాజ్ చెప్పేసరికి వైష్ణవి ఊపిరి పీల్చుకొని ఈ రెండు రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అని తన మనసులో అనుకోవడమే ఆలస్యం. విరాజ్ కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి విసురుగా వైష్ణవి నడుం చుట్టూ చెయ్యి వేసి తనను దగ్గరకు లాక్కునేసరికి ఆలోచనల మధ్య ఉన్న వైష్ణవి భయంగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కోపంగా వైష్ణవి వైపు చూస్తూ, ఏంటే నేను లేని ఈ రెండు రోజులు ఎలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని నువ్వు ఆలోచిస్తున్నావా అని అతను అడిగేసరికి వైష్ణవి భయంగా లేదు, నేను అలా ఎందుకు ఆలోచిస్తాను అని అంటుంటే విరాజ్ సైడ్ స్మైల్తో మరి నన్ను మిస్ అవుతావా అని అడిగితే వైష్ణవి తడబడుతూ అవును అని కానీ చెప్పలేక అటు ఇటు తల ఊపుతూ ఉంటే సరిగ్గా చెప్పు అని విరాజ్ అరిచిన అరుపులకి ఉలిక్కిపడి మిస్ అవుతాను బావా అని భయంగా అంటుంది. విరాజ్ ఈవెల్ స్మైల్తో వైష్ణవి వైపు చూస్తూ తన భయాన్ని ఎంజాయ్ చేస్తూ తను భయంగా ఆలోచిస్తూ ఉండగానే విరాజ్ వైష్ణవి పెదవులను అందుకుంటాడు. అది ఊహించని వైష్ణవి భయంతో బిగుసుకుపోతే విరాజ్ అసహనంగా వైష్ణవి నడుం మీద చెయ్యి వేసి తను మరింత తనకి అదుముకుంటూ ముద్దులోనే గాఢతను పెంచుతాడు. విరాజ్ తన పెదవుల మీద చేస్తున్న గాయానికి తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. విరాజ్ అసహనంగా వైష్ణవిని దూరం జరిపి వెళ్ళు, వెళ్ళి లగేజ్ ల్యాక్ చేయి, ప్యాక్ చేయి అని అనేసరికి తను విరాజ్కి కావాల్సిన లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తుంది. విరాజ్ వైష్ణవి లగేజ్ ప్యాక్ చేస్తూ ఉంటే తన వైపే చూస్తూ ఉంటాడు. వైష్ణవి అతని చూపులు తనకి తెలుస్తున్నా వైష్ణవి భయంగా తన పని తాను కంప్లీట్ చేసుకొని రూమ్లో నుంచి బయటకు వెళ్తున్న సమయానికి విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకొని ఆపేస్తాడు. వైష్ణవి భయంగా అతని వైపు చూస్తూ ఏమైంది బావా అని అడిగితే విరాజ్ వైష్ణవి వైపు సైడ్ స్మైల్తో చూస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు అందించండి.